మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి మనకి పన్నెండు లగ్నాలు ఉంటాయి కదా పన్నెండు రాశులు పన్నెండు లగ్నాలు ప్రతి ఒక్క లగ్నానికి ఒక బాధక గ్రహం ఉంటుంది అనమాట సో దీన్ని త్రీ కేటగిరీస్ కిందికి విభజన చేస్తారు చెర రాశులు స్థిర రాశులు అండ్ ద్వి స్వభావ రాశులు అంటే కార్డి మూవబుల్ సైన్స్ ఫిక్స్డ్ సైన్స్ అండ్ డ్యువల్ సైన్స్ మూవబుల్ సైన్స్ అంటే మనకి మేషరాశి కర్కాటక రాశి తులారాశి మకర రాశి ఆర్ మేషలగ్నం తులాలగ్నం కర్కాటక లగ్నం ఆర్ మకర లగ్నం వీళ్ళకి లెవెన్త్ హౌస్ అంటే లాభస్థానంలో ఉండే గ్రహాలు బాధక అవుతాయి అనమాట అంటే ఇప్పుడు మేషరాశికి బాధక ఎవరు లాభస్థానంలో అంటే మనకి శని కుంభరాశిలో ఉంటుంది కాబట్టి న్యాచురల్గా మనకి మేషరాశి వాళ్ళకి శని బాధక లాడ్ అనమాట సో కుంభరాశికి శని ఒక్కర్లే కాదు కోలాడ్షిప్ రాహుకి కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా సాటర్న్ యాజ్ వెల్ ఆజ్ రాహు రెండు ప్లానెట్స్ కూడా కొద్దిగా ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఉంటుంది సో ఇప్పుడు అలా చూసుకుంటే అది చర చెరరాశులకు అయిపోయింది స్థిర రాశులకు వచ్చేసరికి వృషభ రాశి సింహరాశి వృశ్చిక రాశి అండ్ కుంభరాశి వీళ్ళకి నైన్త్ హౌస్ అవుతుంది అనమాట ఇప్పుడు నైన్త్ హౌస్ అంటే మనకి భాగ్యస్థానంని కూడా చూసుకుంటాం కాబట్టి ఇక్కడ భాగ్యాధిపతి బాధకుడు ఎట్లా అవుతున్నారని కొంతమందికి డౌట్స్ రావచ్చు సో మనం అవి డీటెయిల్డ్గా మాట్లాడుకునేటప్పుడు వివరిస్తాను అండ్ ద్విస్వభావ రాశులు అంటే డ్యూయల్ సైన్స్ అనమాట అంటే మిథున్ రాశి కన్యా రాశి ధనుసు రాశి అండ్ మీనరాశి వీళ్ళకి సప్తమ స్థానము బాధక స్థానం అవుతుంది అంటే ఇక్కడ సప్తమ స్థానం అంటే మనం దేని గురించి మాట్లాడుకుంటాము పార్ట్నర్షిప్స్ రిలేషన్షిప్స్లో భార్య కానీ భర్త కానీ ఇలాంటి ప్లేస్మెంట్ కాబట్టి వీళ్ళకి అలాంటి భావానికి సంబంధించి అలాంటి పర్సన్స్తో సంబంధించి వీళ్ళకి కొద్దిగా బాధ ఆర్ ఆబ్స్టికల్స్ వస్తాయి సో బాధకాయ బేసిక్ నేచర్ ఏంటి అంటే ఒక సాఫీగా సాగే లైఫ్ లో ఒక సడన్ గా ఒక రోడ్ బ్లాక్ రావడము లేకపోతే మనము డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయేటప్పుడు ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు మనం కాసేపు ఆగుతాం కదా ఆ స్పీడ్ బ్రేకర్ టైప్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది సో ఇది మనకి దీని ఎఫెక్ట్స్ ఎప్పుడు కనిపిస్తాయి అంటే దశ అంతర్దశలు వచ్చినప్పుడు లేదా గోచారంలో కొన్నిసార్లు ఆ పర్టిక్యులర్ గ్రహాలు ఫేవరబుల్ గా లేనప్పుడు అప్పుడు మనకి దీని ఎఫెక్ట్స్ కనబడుతూ ఉంటాయి అన్నమాట సో ఒక మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక్కొక్క లగ్నానికి ఈ బాధక ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది ఏ ఏ హౌస్లో ఉంటే ఎట్లాంటి రిజల్ట్ ఇస్తుందో మనం తెలుసుకుందాం ధనుసు రాశి ధనుర్లగ్నం వాళ్ళకి బాధకాధిపతి బుధుడు అవుతాడు అనమాట మళ్ళీ ద్విస్వభావ రాశి కాబట్టి ట్వెల్త్ సైన్ అవుతుంది సెవెంత్ హౌస్ కాబట్టి మిథున మనకి మిథున రాశి అవుతుంది అండ్ బుధుడు సో ఈ బుధుడు కారకత్వాస్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా కొద్దిగా చిన్న పిల్లల మెంటాలిటీ చైల్డ్ చైల్డిష్ నేచర్ ఉంటుంది కొద్దిగా టీనేజ్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట ఎంత ఏజ్ వచ్చినా సరే ఆ చిన్నపిల్లల మనస్తత్వం కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది సో అండ్ కమ్యూనికేషన్కి కూడా మనకి బుధుడు కారకుడు కాబట్టి ఈ బుధుడు సప్తమాధిపతి అయి బాధకాధిపతి అయి ఒకవేళ ధనుసు రాశిలోనే ఉంటే ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి విజ్డమ్కి సంబంధించి కొద్దిపాటిగా ఇల్లాజికల్ థాట్ ప్రాసెస్ ఉండడం ఎందుకంటే చాలా బుధుడు ఎట్లా అంటే లాజికల్ గ్రహం అనమాట అండ్ ధనుసు రాశి ఏంటంటే బాగా ఆధ్యాత్మికమైన రాశి కాబట్టి ఇక్కడ లాజిక్కి అండ్ రిలీజియస్ బిలీఫ్స్ కి కొద్దిగా క్లాష్ వస్తుంది అనమాట సో ప్రతిదీ క్వశ్చన్ చేయడము ఎథిక్స్ ని క్వశ్చన్ చేయడము అండ్ కొద్దిగా కమ్యూనికేషన్లో కూడా ఎలా ఉంటుందంటే ఇగ్నోరెంట్ కమ్యూనికేషన్ ఉంటుంది ఎంత అయినా సరే బుధుడు అక్కడ లగ్నంలో కూర్చొని ఉండేసరికి ఏంటంటే ఇమ్మెచ్యూర్గా కొద్దిగా మనం ఇరిటేట్ అయ్యేలాంటి కమ్యూనికేషన్ కొద్దిగా ఉంటుందన్నమాట ఎందుకంటే వాళ్ళ వాళ్ళు నంబర్ అని చెప్పేసేసి ప్రతి ఒక్కరిని నమ్మకుండా ఉండడానికి ఉండదు కదా సో ఇలాంటి బిహేవియర్ మనకు కనిపిస్తూ ఉంటుంది ఒకవేళ అదే సప్ బాధకాధిపతి ద్వితీయంలో ఉంటే మకర రాశిలో ఉంటే ఇక్కడ స్పౌజ్ ఎందుకంటే సెవెంత్ హౌస్ స్పౌజ్ బిజినెస్ పార్ట్నర్షిప్స్ అని చెప్పుకున్నాం కాబట్టి ఈ పర్టిక్యులర్ ప్లేస్మెంట్లో వైఫ్ కానీ హస్బెండ్ కానీ చాలా మెటీరియలిస్టిక్ అయిపోతారు అనమాట మెటీరియలిస్టిక్ అంటే వాళ్ళ కా వాళ్ళ ఫోకస్ అంతా కూడా డబ్బుపైనే ఉంటుంది అండ్ వీళ్ళు ధనుసు రాశి వాళ్ళు ఒకవేళ భార్య అయితే భర్త నుంచి భర్త అయితే భార్య నుంచి చాలా మట్టుకు ఫైనాన్షియల్ గెయిన్ కనబడుతుంది అనమాట అంటే వీళ్ళకి ఒక జాబ్ చేసే స్పౌస్ వీళ్ళ లైఫ్లోకి వస్తారు వాళ్ళ వల్ల వీళ్ళ వెల్త్ స్ప్రెడ్ అవుతుంది అనమాట అండ్ హోమ్ ఎన్వైరాన్మెంట్కి వచ్చేసరికి ఏంటంటే ఈ స్ట్రిక్ట్ ట్రెడిషనల్ కన్వెన్షనల్ హోమ్ ఎన్వైర్న్మెంట్ లో బుద్ధుడికి సఫకేషన్ అవుతూ ఉంటుంది సో వీళ్ళు ఎక్కువ ఇంట్లో ఉండడానికి ఇష్టపడరు అనమాట అక్కడ కొద్దిగా క్లాషెస్ వస్తూ ఉంటాయి కానీ మనీ మ్యాటర్స్ వచ్చేసరికి మాత్రం చాలా ప్రాక్టికల్ అయిపోతూ ఉంటారు చాలా అనలిటికల్ అయిపోతూ ఉంటారు ఇది ఒకటి కనిపిస్తుంది థర్డ్ హౌస్లోకి సప్తమాధిపతి బాధకాధిపతి థర్డ్ హౌస్లో ఉంటే కుంభరాశిలో ఉంటే మనకి ఈ కాన్వర్సేషన్స్ అన్నీ కూడా గాలి మాటలలాగా ఉంటాయి అనమాట బేసికల్గా ఈ గాలి మాటల వల్ల గబుక్కున ఎవరికైనా ప్రామిస్ ఏదైనా చేసేస్తే ఆ ప్రామిస్ నెరవేరకపోయేసరికి ఇబ్బంది పడడం ఆ బాధ వచ్చేయడం మళ్ళీ యంగర్ సిబ్లింగ్స్ తోటి బాధ అండ్ మీడియా రిలేటెడ్ కెరియర్స్లో ఉంటే దానివల్ల ఏమైనా అలిగేషన్స్ వచ్చేసేసి అక్కడ బాధ ఒకటి చేయబోయి ఇంకొకటి చేసేసరికి ఇలాంటి సిచ్యువేషన్స్ ఒకటి మనకి కనిపిస్తుంటాయి షార్ట్ డిస్టెన్స్ ఎప్పుడైనా ట్రావెల్ చేసేటప్పుడు అంటే ఒక సిటీ నుంచి ఇంకొక సిటీకి ట్రావెల్ చేసేటప్పుడు ఏదో రకంగా ఒక బాధ క్రియేట్ అవ్వడం లేని కొన్నిసార్లు ఏమవుతుందంటే వీళ్ళు ఇంటికి వచ్చేటప్పుడు కూడా తిన్నంగా రాకుండా అటు ఇటు ఇటు అటు తిరిగేసేసి ఇంటికి రావడం అంటే స్పెసిఫికలీ ఇట్లాంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళ గురించి నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను కొంతమంది అడగచ్చు ఎవరు స్ట్రైట్ గా ఇంటికి రారు కదండి అటు ఇటు తిరిగేసి వస్తుంటారు బట్ ఇది మనకు ఎక్కువ ప్రామినెంట్ గా అనిపిస్తుంది మనం ఒక పది సార్లు అలా వెళ్తే వీళ్ళు మాక్సిమం టైమ్స్ వీళ్ళ ట్రావెలింగ్ లో అదే కనిపిస్తుంది అనమాట క్లారిటీ ఆఫ్ థాట్స్ కూడా కొన్నిసార్లు ఉండవు అదొకటి అండ్ బుధుడు ఒకవేళ చతుర్థ స్థానంలో అంటే మీనరాశిలో మీనరాశిలో అంటే ఇక్కడ నీచ పొందుతాడు బుధుడు సో నీచ పొందిన బుధుడు ఇక్కడ ఏం చేస్తాడంటే అస్సలు లాజికల్ మైండ్ పనిచేయదు అనమాట వీళ్ళు ఏ డెసిషన్స్ తీసుకున్నా ఎమోషన్స్ బేస్ మీద డెసిషన్స్ తీసుకోవడము దానివల్ల వీళ్ళు బాగా నష్టపోవడము అండ్ ఒక ఒక ఇల్లూషన్ మైండ్ సెట్తో ఉండడం ఒక డ్రీమీ నేచర్ ప్రపంచంలో ఉండడము ఇలాంటివి మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అనమాట సో దీనికి బుధుడు డెబిలిటేట్ అయినప్పుడు ఏంటంటే ఎవరైనా ప్రాపర్గా గైడెన్స్ ఇచ్చినా వీళ్ళు రెడీగా గైడెన్స్ ని తీసుకోరు లేదా కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ ఈ పర్టిక్యులర్ ప్లేస్మెంట్ కి చతుర్థ స్థానము మాతృస్థానం అని కూడా చెప్పుకుంటాం కాబట్టి ఇక్కడ మదర్ తోటి కూడా కొద్దిపాటిగా బాధ బా బాధ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తుంది ఇది మీన లగ్నం వాళ్ళకి ధనుర్ లగ్నం వాళ్ళకి ఇంచుమించు ఒకటే రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది మదర్ తోటి ప్రాబ్లమ్స్ లేకపోతే వైఫ్ తోటి ప్రాబ్లమ్స్ స్పెసిఫిక్ గా మనకి కనిపిస్తూ ఉంటాయి అనమాట అండ్ ఇక్కడ పంచమ స్థానానికి వచ్చేసరికి మేషరాశి అవుతుంది కాబట్టి చాలా ఎలిక్వెంట్ స్పీచ్ వచ్చేసి వస్తుంది చాలా అగ్రెసివ్ స్పీచ్ వచ్చేస్తుంది మళ్ళీ ఇక్కడ కొద్దిగా ఆ కన్నింగ్ నేచర్ ఆ మ్యానిపులేటివ్ నేచర్ ఇక్కడ బుధుడిది కనిపిస్తూ ఉంటుంది వాళ్ళ పని చేయించుకోవడానికి ఏదో రకంగా కంట్రోల్ చేసైనా సరే పని చేయించుకోవాలి దీనివల్ల పిల్లలతోటి కూడా కొద్దిపాటిగా గా మాట్లాడేసరికి దానివల్ల ఇబ్బందులు అవ్వడము లేదా పిల్లలతోటి రిలేషన్షిప్ ఎట్లా ఉంటుందంటే కొద్దిగా సెపరేటివ్ టెండెన్సీస్ అంటే వీళ్ళు లగ్నం కాబట్టి వీళ్ళు ఎక్కువ ట్రావెల్ చేయడానికి కూడా ఇష్టపడుతుంటారు సో ఒక పాటిగా డిస్టెన్స్ వస్తుంది అనమాట ఒక సెపరేటివ్ టెండెన్సీ క్రియేట్ అవుతుంది దానివల్ల అండ్ పిల్లలతో వీళ్ళు ఎక్కువ మట్టుకు ఫ్రెండ్లీ నేచర్ తోటి ఉండాలని చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు కానీ బాధక అయ్యేసరికి ఏంటంటే ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు కొద్దిగా పిల్లలకి దూరం ఉండడము పిల్లలపైన పెద్దగా ఇంట్రెస్ట్ ఉండకపోవడము ఆ టెంపరీ సెపరేషన్ ఒకటి కనబడడం ఇది జరుగుతూ ఉంటుంది అదే బుధుడు సప్తమాధిపతి అయ్యి బాధకాధిపతి అయి షష్టస్థానంలో వృషభ రాశిలో ఉంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మళ్ళీ సెవెంత్ లో సిక్స్త్ హౌస్ కాంబినేషన్స్ వచ్చేసరికి స్పౌస్ తోటి లిటిగేషన్స్ ఒకవేళ స్పౌస్తో ప్రాబ్లమ్స్ లేకపోతే బిజినెస్ పార్ట్నర్షిప్స్లో లిటిగేషన్స్ ఏదో రకంగా వాళ్ళు కొద్దిగా పార్ట్నర్స్తో మాత్రం పార్ట్నర్స్తో మాత్రం లిటిగేషన్స్ దానివల్ల బాధ క్రియేట్ అవ్వడము ఆబ్స్టికల్స్ క్రియేట్ అవ్వడము లేకపోతే లీగల్ ఇష్యూస్లోకి వెళ్ళిపోవడము ఇలాంటివి లేకపోతే స్పెసిఫిక్ ఒకవేళ వైఫ్ తోటి ఇబ్బందులు లేకుండా వైఫ్తో రిలేషన్షిప్ బాగానే ఉంది అనుకుంటే వైఫ్ తరపు బంధువర్గం వాళ్ళతోటి ఇబ్బందులు రావడము లేకపోతే వైఫ్ పేరు పైన ఏదైనా స్థిరాస్తులు ఉంటే అది లీగల్ ఇటిగేషన్లోకి వెళ్ళడం దానివల్ల వీళ్ళకి బాధ క్రియేట్ అవ్వడం ఇవన్నీ ఎప్పుడు ట్రిగర్ అవుతాయి అంటే లైఫ్ లాంగ్ ట్రిగర్ అంటే ఆ థీమ్ లాంగ్ ఉండదు ఎస్పెషలీ దశ అంతర్దశలో వచ్చినప్పుడు ఇలాంటి పాయింట్స్ ట్రిగర్ అవుతాయి సప్తమాధిపతి బాధకాధిపతి బుధుడు మళ్ళీ సప్తమ స్థానంలోనే ఉంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే బేసికల్గా బుధుడు చాలా ఇమ్మెచ్యూర్ బిహేవియర్ ఇచ్చేస్తుంది అనమాట స్పౌస్కి అంటే ధనుర్లగ్నం వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారంటే నా స్పౌజ్ నా నా లాగా ఆలోచించట్లేదు సో దానివల్ల వీళ్ళకి ఇబ్బందులు క్రియేట్ అయ్యి ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది అనమాట రిలేషన్షిప్ బోర్ కొట్టేస్తుంటుంది సో అలా కూడా వీళ్ళు మెంటలీ ఇమోషనలీ కొద్దిగా డిస్కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ దానివల్ల వీళ్ళు బాధపడతారు అంటే స్పౌస్ దగ్గర నుంచి వాళ్ళకి కోరుకున్న అటెన్షన్ వీళ్ళకి రాదు కాబట్టి ఆ బాధ ఒక్కొక్కటి కనబడుతుంది అష్ట సప్తమాధిపతి బాధకాధిపతి స్థానంలో ఉంటే మనకి అష్టమ స్థానం క్యాన్సర్ అవుతుంది క్యాన్సర్ లో పడినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ఇక్కడ కూడా బుధుడు చాలా మైండ్ గేమ్స్ ప్లే చేస్తూ ఉంటారనమాట ఏదన్నా ఇప్పుడు బా స్పౌజ్ కొన్నిసార్లు ఏంటంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఇట్లాంటి వాటిల్లోకి వెళ్ళినప్పుడు రిలేషన్షిప్ గా వెళ్ళినప్పుడు కొద్దిగా సీక్రెటివ్ టెండెన్సీస్ ఉండి మ్యానిపులేషన్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటుంది ఎందుకంటే అక్కడ ఆశ్లేష నక్షత్రం కనబడుతుంది పడుతుంది కాబట్టి ఈ మ్యానిపులేటివ్ టెండెన్సీ కొద్దిగా ఉంటుంది అండ్ మైండ్ గేమ్స్ ఆడే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట అష్ట బాధకాధిపతి భాగ్యస్థానంలో సింహరాశిలో పడితే గనక మళ్ళీ ఇది ఫారెన్కి కనెక్టివిటీ ఉంటుంది మ్యారేజ్ తర్వాత ఫారెన్ కనెక్టివిటీ ఉంటుంది అండ్ బా మ్యారేజ్ తర్వాత ఫార్చ్యూన్ అంటే భాగ్యం వృద్ధి చెందడం జరుగుతుంది కాకపోతే మళ్ళీ ఏదో ఒక రూపంగా తండ్రి తోటి కానీ తండ్రి వర్గపు వారితో కానీ కొద్దిగా ఇబ్బందులు ఫేస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి బా బాధకాధిపతి దశమ స్థానంలో కన్యా రాశిలో గనక ఉంటే ఇక్కడ బుధుడు వీళ్ళకి చాలా మట్టుకు ఏం ప్రాబ్లం ఇస్తాడంటే కెరియర్ లో వీళ్ళు ప్రాపర్ గా కమ్యూనికేషన్ దగ్గర ఇబ్బంది అవ్వడం జరుగుతుంది కెరియర్ కి సంబంధించి ప్రాపర్ గా మేనేజర్స్ తోటి కానీ ఆ కర్మక్షేత్రంలో కానీ కరెక్ట్ గా గైడెన్స్ లేక కూడా కొద్దిపాటిగా ఇబ్బంది పాలు అవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట బికాస్ సెవెంత్ నుంచి టెన్త్ హౌస్ మనకి హైయెస్ట్ కర్మస్థానం అని చెప్పేసి చెప్తూ ఉంటారు కాబట్టి అందులో కన్యా రాశి అవుతుంది ప్రారంభ కర్మ కూడా వాళ్ళకి కెరియర్ కి సంబంధించి ఎక్కువ ఉంటుందన్నమాట సో చాలా మటుకు ఫ్లక్చువేషన్స్ అవి ఇవి కనిపిస్తూ ఉంటాయి దానివల్ల వీళ్ళు చాలా బాధపడతారు బేసికల్గా కెరియర్ వల్ల అండ్ బాధకాధిపతి లాభస్థానంలో ఉంటే అంటే ఇక్కడ మనకి తుల రాశి పడుతుంది ఇక్కడ ఏంటంటే వైఫ్ వచ్చిన తర్వాత కానీ హస్బెండ్ వచ్చిన తర్వాత కానీ వీళ్ళకి వెల్త్ జనరేట్ అవ్వడము హోప్స్ అండ్ విషెస్ ఫుల్ఫిల్ అవ్వడము ఎక్కువ మటుకు బయట ట్రావెల్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ ఈ తులారాశి రిలేషన్షిప్స్ కి కూడా మనకి చూసుకుంటాం కాబట్టి పార్ట్నర్షిప్స్ చేయడంలో అండ్ ఎక్సెస్ గా డబ్బు ఖర్చు పెట్టేయడంలో ఎందుకంటే తులారాశి వాళ్ళకి స్పెసిఫిక్ గా ఎలా ఉంటుందంటే బాగా లావిష్ గా లైఫ్ లీడ్ చేయాలని అనుకుంటూ ఉంటారు సో ఈ స్పౌజ్ ఒకవేళ ఈ కాంబినేషన్ లో కనుక వాళ్ళకి నేటివ్ చార్ట్ లో ఉంటే గనక స్పౌజ్ వచ్చిన తర్వాత బాగా బయట తిరగాలనుకోవడము దీనివల్ల ఎస్ డబ్బులు కలిసి వస్తాయి అవుతుంటాయి దాని వల్ల ఇబ్బంది పాలవ్వడము నెట్వర్క్ లో కూడా కొద్దిపాటిగా ఇబ్బందులు అవ్వడము ఫీమేల్ కా కాంటాక్ట్స్ ఎక్కువ ఉంటాయి ఇలాంటి కాంబినేషన్ వాళ్ళకి ఫీమేల్ నెట్వర్క్ లో కాంటాక్ట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ ఫీమేల్స్ వల్ల కూడా కొద్దిసార్లు వీళ్ళు కొంచెం కేర్ఫుల్ గా ఉండాలన్నమాట ఒకవేళ జన్మ జాతకంలో ఈ కాంబినేషన్ స్పెసిఫికలీ సెవెంత్ హౌస్ లార్డ్ లెవెన్త్ హౌస్ లో ధనుర్ లగ్నం వాళ్ళకు ఉండి శుక్రుడు కూడా కొద్ది ఒకవేళ పాడవుతాయి కనుక అలాంటి కాంబినేషన్ చాట్ వాళ్ళు కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి తో లేడీస్ తోటి కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి అదే సప్తమాధిపతి బాధకాయ ట్వెల్త్ హౌస్ లో ఉంటే ఏంటంటే రిలేషన్షిప్ లోకి వచ్చేసరికి కొద్దిగా డిస్టెన్స్ ఉంటుంది అది ఈ కాంబినేషన్ మనకి చాలా మటుకు అన్ని లగ్నాల వాళ్ళకి ఈ స్పెసిఫిక్ కాంబినేషన్ కొంచెం ఛాలెంజింగ్ ఉంటుంది అనమాట ఈధర్ వీళ్ళు వీళ్ళు ఒక ఒక ప్లేస్ లో ఉంటే వీళ్ళ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఇంకొక ప్లేస్ లో ఉండడము మెంటలీ ఇమోషనలీ డిస్కనెక్ట్ అయిపోయి ఉండడము ఫిజికల్ కనెక్షన్స్ లో కూడా కొద్దిగా ఇబ్బందులు రావడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొద్దిపాటిగా ఇక్కడ బుధుడు కొంచెము మానిపులేటివ్ ప్లానెట్గా ఉంటుంది రిలేషన్షిప్స్లోకి వచ్చేసరికి గాసిప్స్ కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇట్లాంటి స్పెసిఫిక్ కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలన్నమాట రిలేషన్షిప్ మ్యాటర్స్కి వచ్చేసరికి అది బేసికలీ బాధకాధిపతి బుధుడు ధనుర్లగ్నం వాళ్ళకి ఏ హౌస్ లో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయో ఇది జనరలైజ్డ్ వ్యూ మరి పరిహారాలు అంటే ఇక్కడ బుధుడు మెయిన్ ప్లానెట్ కాబట్టి విష్ణు సహస్రనామం రెగ్యులర్ గా చాంటింగ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అండ్ బుధవారము వినాయకుడికి చేసుకోవడము లైక్ చేసుకోవడం ఇన్ ద సెన్స్ గణపతి ఆరాధన ఉదయం త్రీ థర్టీ ఫోర్ ఓ క్లాక్ కల్లా లేచి గణపతి ఆరాధన చేసుకోవడము విష్ణు సహస్రనామం రెగ్యులర్ గా బుధవారం రోజు మొదలు పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది మేనమామలు ఒకవేళ ఉంటే వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలంటే రిటర్న్ లో మళ్ళీ హెల్ప్ ఎక్స్పెక్ట్ చేయకుండా వాళ్ళకి హెల్ప్ చేయడము కమ్యూనికేషన్ చాలా క్లియర్ గా ఉండాలి ఎట్టి పరిస్థితులలో గాసిప్స్ చేయకూడదు ఎందుకంటే ఈ బాధక లాడ్ దశ అంతర్ దశలు వచ్చినప్పుడు చాలా కుదిపేస్తాయి అన్నమాట బేసికల్లీ అండ్ ఈ ఒక్క ప్లేస్మెంటే కాకుండా ఈ బాధక లాడ్ వేరే గ్రహాలతో పాప గ్రహాలతో కలిసి షష్ఠ అష్టక వ్యయాలలో పడితే గనక కొద్దిగా మెలిఫిక్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి కాబట్టి వీలైనంత మంత్కు మనము సాత్వికమైన పద్ధతిలో ఉండి ఎథిక్స్ ఫాలో అవుతూ ఉంటే చాలా బెటర్ ఉంటుంది గాసిప్స్ మాత్రం చేయకూడదు బుధుడు మెయిన్ కారకుడు కాబట్టి గాసిప్స్ చేయకూడదు కమ్యూనికేషన్ చాలా క్లియర్ గా ఉండాలి ఎవరిని చీట్ చేయద్దు ఎస్పెషల్లీ డాక్యుమెంటేషన్ ప్రాసెస్ లో ఉన్నప్పుడు ఎవరిని చీట్ చేయకూడదు ఇవన్నీ మనము కొద్దిగా మన లైఫ్ స్టైల్లో మనము ఇవి హ్యాబిట్స్ మనము ఇన్కల్కేట్ చేసుకుంటే మనము అస్తమానము గుడిలోకి వెళ్ళి రెమెడీస్ చేసుకుంటూ ఆ గుడికి వెళ్తాము కానీ రెమెడీస్ చేసుకుంటాము కానీ మన నేచరే మనకు మారకపోతే దెర్ ఇస్ నో పాయింట్ కదా మన బుద్ధి మార మార్చుకోవాలి సో మనము అది ఒక అవేర్నెస్ తెచ్చుకొని మనము ముందుకు సాగితే బాగుంటుందమ్మా